దేవాది దేవునికి వేలాది స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకంగా మరొకసారి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా రాసిన గ్రంథము యెషయా యెషయా గ్రంథము నలభైవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి ముప్పై ఒకటవ వచనము వరకు గల దేవుని వాక్యాన్ని మరి చదివి వినిపించి రెండు మాటలు చెబుతాను ఆ వాక్యాల మీద. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. చూడండి, సొమ్మసిల్లిపోయిన వారికి బలమిచ్చేవాడు ఆయన. ఎప్పుడు సొమ్మసిల్లిపోతావు? నీ సమస్యలతో, నీ బాధలతో, నీ వ్యాధులతో నీవు ఎంతగానో విసిగిపోతూ ఉంటావు. మరి ఎంతో సొమ్మసిల్లిపోతావు, అబ్బా ఇక నేను భరించలేను అని అటువంటి పరిస్థితి రానే వస్తుంది. అప్పుడు ఆ స్థితిలో ఉన్నప్పుడు ప్రభు ఏం చేస్తాడు తెలుసా? బలాభివృద్ధి కలుగు చేస్తాడు. తప్పకుండా తప్పకుండా బలాన్ని అనుగ్రహిస్తాడు దేవుడు. మనం ఎంతో నీరసించిపోతాం, ఎంతో సమసిపోతాం, ఎంతో అలసిపోతాం, ఎంతో సొమ్మసిల్లిపోతాం. అయినప్పటికీ నీ దేవుడు బలాభివృద్ధిని కలుగు చేస్తాడు. ఒక నిరీక్షణ మరి కలిగి ఉండాలి మనం దేవునిలో. మరి శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయవాడు ఆయనే. ఏమంటున్నాడు? శక్తిహీనమైపోయావా? విసిగి వేసారిపోయావా? నీ సమస్యలతో, నీ బాధలతో, నీ ఇక్కట్టులతో, ఇబ్బందులతో, ఆర్థిక బాధలతో ఎన్నిటిలో నీవు నలిగిపోయావా? అప్పుడు ఏమంటున్నాడు? నీకు ఏమిస్తాడట? బలాభివృద్ధి కలుగు చేస్తాడు. బలాభివృద్ధి. మొదటి మాట ఏమన్నాడు? సొమ్మసిల్లిపోయావా, నీకు బలమిస్తాను అన్నాడు. బలమిచ్చేవాడు ఎవరు? ఆయనే, మన సృజించిన సృష్టికర్తే. శక్తిహీనులు, నువ్వు ఎప్పుడైతే శక్తి శక్తిహీనుడు అయిపోయావో అప్పుడు బలాన్ని అభివృద్ధిపరచువాడు కూడా ఆయనే అంటున్నాడు. బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు. చిన్నపిల్లలు ఏం చేస్తారు? సొమ్మసిల్లుతారు, అలసిపోతారు. అదే యవనస్తులైతే తప్పక తొట్టిల్లుతారు. ఎందుకంటే యవన స్థితిలోకి వస్తారు. వారి ఆలోచనలు మారిపోతే, వారి తలంపులు మారిపోతే, వారి చూపులు మారిపోతే, వారి ప్రవర్తన మారిపోతే కనుక వారు తప్పకుండా ఏమైపోతారట? యవనస్తులు తప్పక తొట్టిల్లుతారు. అయితే యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. అయితే ఎవరు? యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. యెహోవాని ఎప్పుడు ఎలా? యెహోవా మాటలు లక్ష్య పెడుతూ, దేవుని మాటలు అంగీకరిస్తూ, మరి దేవుని బాటలో నడుస్తూ, దేవుని వచనాలు వింటూ, ఈ బైబిల్ వాక్యాన్ని చదువుకుంటూ ఎవరైతే దేవుని కోసం మరి ఎదురు చూస్తారో వారు నూతనమైన బలం పొందుతారు. చూడండి, ఇక్కడ బలము, బలాభివృద్ధి, బలము అంటున్నాడు ఈ వాక్యంలో. ఎంత గొప్ప వచనాలు చూడండి. ధైర్యం తెచ్చుకోవాలి. ఒకవేళ నా సహోదరి సహోదరుడా, నువ్వు బలం బలము ఏమిటి? నువ్వు అధైర్యంలో ఉన్నావా? మరి నీ గుండె చెదిరిపోయి ఉన్నావా? నీ గుండె అలసిపోయి ఉన్నదా? నువ్వు సొమ్మసిల్లిపోయి ఉన్నావా? నువ్వేం చేయాలట? దేవుడు బలాన్ని ఇస్తాడు, బలాభివృద్ధిని కలుగు చేస్తాడు. ఆయన అన్ని విషయాల్లో కూడా బలమును సమకూర్చేటటువంటి దేవుడై ఉంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఇంకొక మాట అంటున్నాడు, యవనస్తులు ఎట్లయినా సరే తొట్టిల్లుతారు. కాబట్టి ఆయన ఏమంటున్నాడు?
అలా ఎవరు యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. చూడండి, ఎగురుదురు. యెహోవా కొరకు ఎదురు చూసేవారు నూతన బలం పొందుతారు, వారు పక్షిరాజు వలె ఎక్కడ రెక్కలు చాపి పైకి ఎగురుతారు. పక్షిరాజు, పక్షులన్నింటిలో రాజు అయిన పక్షి ఉంది. ఆ పక్షి ఏం చేస్తుందట? మేఘాల కంటే పైకి ఎగురుతుంది. ఉన్నతమైన శిఖరాల మీద కూడా ఎగురు ఎగిరి ఎగరగలిగేటటువంటి పక్షి ఆ పక్షి ఒక్కటే, పక్షి రాజు. మరి దేవుని స్తోత్రం కలుగునుగాక. ఈ పక్షిరాజు రెక్కలు చాపి పైకి ఎగురుదురు. తర్వాత అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. ఎప్పుడు ఎలాంటి వాళ్ళు? యెహోవా కొరకు ఎదురు చూసేవారు మాత్రమే అలయక పరిగెడతారు, సొమ్మసిల్లక నడిచిపోతారు. కాబట్టి నువ్వు శక్తిహీనుడు అయినావా? దేవునితో ఉండు, దేవునితో మాట్లాడు. దేవా, నాకు ఎందుకు ఇన్ని శ్రమలు వచ్చినాయి? దేవా, నేను చేస్తున్న పనులేమిటి? నా ఆలోచనలు ఏమిటి? నా ఆలోచనలు సరిచేయండి నన్ను సరిగా, నా ప్రభా నేను సరిగా ఆలోచించాలి, నేను సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. నా నిర్ణయాలు తప్పు నిర్ణయాలు అయితే వాటిని సరిచేయి, వాటిని తీసివేయి. నీ చిత్త ప్రకారమే, నీ ఇష్ట ప్రకారమే నా ఆలోచనలు నీవు కలిగించి నీ ఇష్ట ప్రకారమే, నీ ఆలోచన ప్రకారమే నన్ను నడిపించు దేవా, నా చెయ్యి పట్టుకో దేవా అని దేవుణ్ణి మనం అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి అలాగే అంటాడు, నువ్వు శక్తిహీనుడు అయిపోయిన భావించుకు నా ప్రియకుమారుడా, నా ప్రియకుమార్తె. తప్పకుండా ఆయన ఏం చేస్తాడట? నీవెప్పుడైతే శక్తి శక్తిహీనుడు అయిపోయావో, శక్తిహీనురాలు అయిపోయావో, బలాభివృద్ధిని ఏం చేస్తాడు? మరి బలమిస్తాడు ఆయన. నువ్వు సమసిల్లిపోయావో అప్పుడు బలమిచ్చేవాడు ఆయనే. శక్తిహీనుడు అయిపోయావో, శక్తిహీనురాలు అయిపోయావో బలాభివృద్ధిని కలుగు చేయవాడు కూడా ఆయనే. ఆయన అంటే ఎవరు? మనం సృజించిన సృష్టికర్త అయిన దేవుడు. కాబట్టి బాలురు సొమ్మసిల్లుదురు, అలయుదురు. బాలురు ఇట్టే అలసిపోతారు. చిన్నపిల్లలది ఏముందండి, ఊరికే అలసిపోతారు, ఊరికే సొమ్మసిల్లిపోతారు. పిల్లలకి ఏం తెలీదు, వాళ్ళకి మంచి చెడ్డ ఏం తెలీదు. ఆడుకోవటం, అమ్మ పెట్టింది తినడం, అమ్మా నాన్నలు ఏం చెప్తే అది వినడం, వాటి ప్రకారం వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి యవనస్తులు ఏం చేస్తారు? తప్పకుండా వారు తొట్టిల్లిపోతారు. మాట విన్న మాట విననొల్లనటువంటి మాట విననొల్లనటువంటి మనస్తత్వం వారికి వస్తుంది అప్పుడు. కాబట్టి ఆ స్థితిలో మనం బిడ్డల్ని ఒక ఫ్రెండ్స్ లాగా మలుచుకోవాలి, ఒక స్నేహితులాగా చూసుకోవాలి. వారిని పద్దాక కసురుకుంటూ, తిట్టుకుంటూ, కొట్టుకుంటూ వాళ్ళని మనం భయం చెప్పడానికి వీలు లేనే లేదు. కాబట్టి వాళ్ళని ఏం చేయాలి? మనం ఒక ఫ్రెండ్స్ లాగా ఒక మంచి దగ్గరకు తీసుకొని మనం దగ్గరగా పెట్టుకొని వారికి అన్నీ చెబుతూ ఉండాలి. అయ్యా, ఈ స్టేజ్ చాలా డేంజరస్ స్టేజ్, మరి ఈ వయసులోనే మనం అన్నీ కూడా ఏది నిర్ణయాలు తీసుకున్నా మనం తీసుకునే ప్రతి నిర్ణయము కూడా మంచిదై ఉండాలి, మంచి నిర్ణయం అంటాం. కాబట్టి ఈ స్థితిలో నువ్వు దేవుణ్ణి అంగీకరించినట్లయితే, ఈ వయసులో నువ్వు దేవునితో నడవాలని అనుకున్నట్లయితే నీకు దేవుడు అన్ని శుభములు తెలియజేస్తాడు అని ఒక దైవ భీతి అనేటటువంటి, దైవ భయము అనేటటువంటిది మనం బిడ్డలకి నేర్పవలసిన వారమై ఉంటూ ఉన్నాం.
అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము పొందుతారు. యెహోవా కొరకు ఎదురు చూచేవారు నూతన బలము, నూతన శక్తి, నూతన బలాభివృద్ధి కలిగి ఉంటారు. ఎందుకని? దేవునితో ఉంటున్నారు. వారికి ఎన్ని సమస్యలు వచ్చినా, దేవునితో ఉన్న వాళ్ళకి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా వాటి నుంచి తప్పించేవాడు దేవుడు మాత్రమే. ఎందుకని? ఈ నా బిడ్డ ఎప్పుడు నాతో కూడా ఉంటుంది, ఈ నా కుమారుడు నాతోనే ఉంటున్నాడు, నన్ను తలంచుకొని క్షణం లేదు, అయ్యో నా బిడ్డ ఏమైపోయాడని వెతుక్కుంటాడు. మన కలిద మన మనం మనల్ని కన్న తల్లిదండ్రులు ఏ విధంగా వెతుక్కుంటారో, అయ్యో నా బిడ్డ పాడైపోతున్నాడు, నా బిడ్డ చిక్కిపోతున్నాడు, నా బిడ్డ ఎందుకు అధికంగా ఆలోచిస్తున్నాడు అని మనం మన బిడ్డల గురించి ఎంతో చింతిస్తూ ఉంటాం కదా. కాబట్టి మనం సృజించిన మన సృష్టికర్త కూడా మనల్ని గురించి ఎక్కువగా చింతిస్తూ ఉన్నాడు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఎప్పుడు నా కుమారుడు నా దగ్గరకు వస్తాడా, ఎప్పుడు నా కుమారుడు నన్ను అంగీకరిస్తాడా, ఎప్పుడు నా కుమార్తె నా దగ్గరకు వస్తుందా, ఆమె చెడు ఆలోచనలు ఎప్పుడు తీసేసుకుంటుంది, ఆమె ఎప్పుడు సరైనటువంటి మరి ఎవరైనా సరే బాలుడే కానీ బా ఎవరుడే కానీ యవనస్తురాలే కానీ పెద్ద స్త్రీయే కానీ పురుషుడే కానీ ఎప్పుడు వీరు సరిగా ఉంటారు, సరైన ఆలోచనలు ఆలోచిస్తారు అని దేవుడు కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి ఏ మరి ఇంకొక చక్కని మాట అంటున్నాడు ఆయన. వాళ్ళు ఎలాంటి ఎలా ఉంటారు? దేవునితో దేవునితో ఉండేవారు, దేవునితో ఉండేవారు ఎప్పుడూ కూడా వికసిస్తున్నటువంటి పుష్పాల వలె ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వికసించే పుష్పము ఎప్పుడు కూడా చక్కగా ఆ వికసించినటువంటి పుష్పాన్ని చూసినప్పుడు మనం ఎంతో ఆనందిస్తాము, ఎంతో సంబరపడిపోతాము, ఎంతో సంతోషిస్తాము. కాబట్టి మన బిడ్డలు కూడా వికసించే పుష్పాల వలె ఒక మంచి మాటలు ఎప్పుడైతే వారి నోటంట మాట్లాడుతూ ఉన్నారో ఆ బిడ్డలను చూసి మనం ఎంతగానో సంతోషిస్తూ ఉంటాం, ఆనందిస్తూ ఉంటాం. మరి ఆ బిడ్డలు, నా కుమారుడు ఎంత మంచి మాట మాట్లాడాడు, నా కుమార్తె ఎంత మంచి మాట మాట్లాడింది, యవనస్తులయ్యారు, వాళ్ళకి బుద్ధి జ్ఞానం తెలుస్తూ ఉంది, వారు మంచి ఆలోచనలు ఆలోచిస్తున్నారు అని మనము తల్లిదండ్రులుగా వారిని చూసి ఆనందిస్తాము. అటువంటి బిడ్డలుగా మలుచుకోవడం మన చేతుల్లో ఉంది. మన బిడ్డలు దారి తప్పిపోతున్నప్పుడు, మాట వినను వినకుండా జారిపోతున్నప్పుడు వాళ్ళు మనం చెప్పలేదు కనుక వారికి తెలీదు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు బయట సొసైటీలో ఎట్లా తిరుగుతున్నారు విచ్చలవిడిగా, అదే విచ్చలవిడితనానికి వెళ్ళిపోతారు. కనుక నా ప్రియమైనటువంటి నా ప్రియ సహోదరి సహోదరుడా, తల్లిదండ్రులైనటువంటి మనము మన బిడ్డల్ని ఏ విధంగా పెంచుకోవాలి, మన బిడ్డలు మనం స్నేహంగా చేసుకోవాలి. మన బిడ్డలు యుక్త వయసులోకి వచ్చేసారు, ఇప్పుడు వాళ్ళు చెప్పే మాటలు మనం కొన్ని వినాలి. ఎందుకని మనం వాళ్ళకి చెప్పాలి, వాళ్ళు తెలుసుకున్న జ్ఞానాన్ని మనం కూడా వాళ్ళు చెప్తున్నప్పుడు మనం కూడా వినాలి. ఎందుకంటే మన బిడ్డల నుంచి కూడా మనం అనేకమైన పాఠాలు నేర్చుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుని స్తోత్రం కలుగునుగాక. మరి దేవునితో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారట? పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. అంటే పక్షిరాజు రెక్కలు చాలా బలంగా ఉంటాయి. ఆ పక్షిరాజు చాలా బలంగా ఎగిరిపోతూ ఉంటుంది, ఎవ్వరికీ అందదు. పక్షిరాజు వెళ్ళిపోతూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటుంది, మేఘాల పైకి వెళ్ళిపోద్ది, ఎత్తైన శిఖరాల మీదకి వెళ్తుంది. కాబట్టి అలాంటి బిడ్డలుగా మన బిడ్డలను తయారు చేసుకోవాలి మనం. కాబట్టి మనం కూడా ఆ విధంగా తయారవ్వాలి. ఎప్పుడవుతాం మనం? దేవుని నమ్ముకున్నట్లయితే, దేవునిలో దేవునితో సహవాసం కలిగి ఉన్నట్లయితే, మరి దేవునితో నడుస్తూ ఉన్నట్టయితే, ఆయన బాటలోనూ ఆయన మాటలోనూ ఆయన ఆయన చెప్ ఆయన ఇచ్చే తలంపుల్లోనూ కూడా ప్రభ మనం ఉండాలి. మనం నడవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక.
మరి మరి అటువంటి వాళ్ళు పక్షిరాజుకి అలసట ఉండదండి. కాబట్టి మరి దేవునితో సహవాసం కలిగిన వారు ఎప్పుడూ కూడా ఎట్లా ఉంటారట? అల అలయక పరిగెడతారట, అలసిపోరు వాళ్ళకి. కాబట్టి మరి వాళ్ళు ఎప్పుడూ కూడా అల వారు ఎప్పుడు కూడా అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోతారు. వాళ్ళు ఎంత నడిచినా నడుస్తూనే ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని సేవకులను మనం చూస్తూ ఉంటాం కొంతమందిని, ఎంతో చక్కగా వారు ఎంత అలసట పైబడినా మరి ఏది చేసినా కూడా వాళ్ళు దేవుని సేవలో ముందుకు వెళ్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటారు. మరి అటువంటి సేవకులను చూసి మనం ఎంతో ఆనందపడుతూ ఉంటాం, ముచ్చటపడుతూ ఉంటాం. ఈయన మరి ఈ సేవకుడు, ఈ సేవకురాలు ఎప్పటి నుంచో సేవలో ఉన్నారు, ఎప్పటి నుంచో దేవుని యొక్క మాటలు చెబుతూ ఉన్నారు, దేవుని పాఠాలు చెబుతూ ఉన్నారు, వాక్యాన్ని వినిపిస్తున్నారు. మరి ఆ పాటల ద్వారా వాళ్ళు మనకి ఎన్నో విషయాలు చెబుతూ ఉన్నారు అనేటటువంటిది మన మనసులో పడుతూ ఉంది. కాబట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా కొరకు ఎదురు చూసి వారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. వారు ఇంకొకటి తర్వాత అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. దేవాది దేవునికి స్తోత్రాలు కలుగును గాక. ఈ మాటలు ప్రతి వారి హృదయాల్లో నాటబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.